హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం చాలామంది బిగినర్స్ కానీ ఆల్రెడీ కుడుతున్న వాళ్ళకి కానీ ఫ్రంట్ పార్ట్లు అయితే చాలా డౌట్స్ ఉంటాయండి. అవి ఇప్పుడు ఎలా క్లియర్ చేసుకోవాలనేది చూద్దాం. ఎక్కువ మనకు బ్లౌజ్ కటింగ్ చేశారంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్లో పెద్ద డౌట్స్ ఉండవు, కానీ ఫ్రంట్ పార్ట్లోనే చాలా డౌట్స్ ఉంటాయి. అవి ఇప్పుడు ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం మనం. ఇది వచ్చేసి ఫ్రంట్ పా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడు క్లోజ్ మనకు ఆపోజిట్లో లాగా ఇలా మార్చుకోవాలి క్లాత్ అనేది. అంటే మనం బ్యాక్ కట్ చేసినట్టుగా ఫ్రంట్కు క్లాత్ అనేది ఉండదు, దాన్ని మనం మార్చుకోవాలి. ఈ ఓపెన్స్ మన సైడ్ వేసుకోవాలి. ఇలా వేసాం కదా, ఇలా వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఆధారం చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది చూడాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ అంటే మనము క్రాస్ ఎలా వేసుకుంటే బ్లౌజ్ నీట్గా వస్తుందనేది ఒకసారి చూసుకుందాం. ఈ క్రాస్ వేసేటప్పుడు నెక్ సైడ్ ఓపెన్ ఉండాలండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నెక్ వేసాం కదా, అది మనము ఫ్రంట్ నెక్ కూడా అటు సైడే తీస్తాం కదా, అలా తీసేటప్పుడు ఈ ఓపెన్ సైడే మనకు నెక్ అనేది రావాలి. ఇలా ఇలా క్రాస్ అనేది వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసిన తర్వాత కింద మనం సేఫ్ బెల్టులు వేస్తాం కదా, వాటి కోసం వచ్చేసి ఇలా రెండు ఇంచులు అనేది క్లాత్ని ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ పెట్టాం కదా, పెట్టేసి ఇది క్రాస్ మనకు పర్సన్ని బట్టి ఉంటుందండి క్రాసు. వాళ్ళు ఎక్కువ క్రాస్ తొడుగుతారనుకుంటే ఇక్కడ ఈ మూలలో మనకి ఇలా త్రిభుజం త్రిభుజం షేప్లో ఉంది కదా, ఇక్కడ ఇలా వచ్చేలాగా వేసుకోవాలి క్రాసు. అంత క్రాస్ వద్దనుకుంటే కొంచెం లైట్గా క్రాస్ని అనేది తగ్గించుకోండి. ఈ కొల బ్లౌజ్ వచ్చేసి ఫుల్ క్రాస్లోనే వేశారండి, దానికోసం వచ్చేసి నేను ఇలా ఫుల్ క్రాస్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని చుట్టూ ఇలా మార్కర్ తోటి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా కింద రెండించులు ఫోల్డ్ పెట్టాము కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత కింది నుంచి పై దాకా మనము ఫ్రంట్ నెక్ చిన్నగా ఉంటుంది కదా బ్యాక్ కంటే, మనకు నెక్ ఎక్కడికి వస్తుందో తెలియదు కాబట్టి ఇలా కింది నుంచి పై దాకా ఇలా లైన్ వేసుకోండి స్కేల్ తోటి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ వేసాం కాబట్టి బ్యాక్ పార్ట్ అవసరం లేదండి, తీసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఈ ఫ్రంట్ నెక్ తీయడం కూడా చాలామందికి ఎక్కువ తక్కువ అవుతుందండి. ఇలా నేను మెజర్ చేసినట్లు మెజర్ చేస్తూ తీయండి. మీకు కొల బ్లౌజ్కి ఎంత నెక్ ఉందో సేమ్ అంతే నెక్ అనేది వస్తుంది. ఇప్పుడు చూసారా, మనం బాడీ మీద వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా నీట్గా ఇలా పరుచుకోండి. ఇలా పరిచిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, దాని క్లాత్ తగ్గిపోతుంది కదా. హాఫ్ ఇంచ్ అనేది ఇలా టేప్ పైకి పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా చూడండి. ఇలా స్ట్రైట్గా చూస్తే నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. అంటే ఈ బ్లౌజుకు ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది, అంటే ఖర్చుతో కలిపి ఆరు ఇంచులు. పైన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఆ ఖర్చు కలుపుకొని ఆరు ఇంచులు ఉంది. ఇలా ఆరు ఇంచులు వచ్చేలాగా ఇలా బాక్స్ లాగా, అంటే మనం ఎల్ షేప్లో వేసుకున్నాము ఫ్రంట్ నెక్. ఇలా వేసిన తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టారు కదా, పెట్టిన తర్వాత చాలామందికి నెక్ రౌండ్ రావట్లేదు, వీ నెక్ వస్తుంది అంటుంటారు కదా.
అలా వచ్చిన వారికి ఇలా కింది నుంచి ఒక రెండు ఇంచులు ఇలా పైకి మార్కింగ్ పెట్టేసుకుని ఈ రెండించుల దగ్గర ఇలా ఒక పావించు బయటకు వచ్చేలాగా రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ ఇచ్చాను. కింది నుంచి పైకి రెండు ఇంచులు ఇచ్చి ఆ రెండించుల దగ్గర నుంచి ఇలా ఒక పావించు బయటకు మార్కింగ్ వేసాను. ఇలా వేయడం వల్ల మనకి ఇక్కడ ఫ్రంట్ రౌండ్ అనేది మంచిగా వస్తుంది, చెస్ట్లో టైట్ లేకుండా ఉంటుందండి. ఇక్కడ కొంచెం నెక్ వెడల్పు ఉందంటే మనకు చెస్ట్లో టైట్ పట్టకుండా ఫ్రీగా ఉంటుంది. నెక్ కొంచెం వేసామంటే మనకి లాగినట్లు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అండి. ఈ బ్లౌజ్ నెక్ సారీ అండి చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. ఈ ముప్పై ఆరు ఇంచులకు ఉక్సులు బట్టి మనం ఎంత వేయాలంటే చెస్ట్లో పదో భాగం ముప్పై ఆరుని పది భాగాలుగా డివైడ్ చేస్తే మనకి మూడు పాయింట్ ఆరు వస్తుంది కదా. అదే మూడు పాయింట్ ఆరుని ఇక్కడ నెక్ దగ్గర నుంచి కిందికి వేసాను. ఇలా వేసిన తర్వాత ఇలా నేను ఈ ఈ టిప్స్ ఫాలో అవుతూ వేస్తానండి. మీకు అవి కరెక్ట్ కాదో లేదో అని తెలియాలంటే కొల బ్లౌజ్ కూడా మెజర్ చేయాలి. కొల బ్లౌజ్ కూడా మెజర్ చేస్తే నాకు సేమ్ అంతే వచ్చింది. ఇలా ఇలా వేసిన తర్వాత మనం ఒక ఇంచు లేదా ఇంచు పావు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎందుకోసం అంటే మనము నెక్ పీస్ వేసినప్పుడు అలానే ఉక్సు పట్టి దగ్గర డాట్ పడతాము, కింద సేప్ బెల్ట్ దగ్గర కూడా ఖర్చు పడతాము కదా, దానికోసం వచ్చేసి ఇంచు పావు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత టోటల్గా మూడు పాయింట్ ఆరు ఆ వన్ ఇంచు దాన్ని కలిపేసి కింద వేసేసాను. ఇక్కడ చెస్ట్ పాయింట్ ఎక్కడ వస్తుందనేది తెలియడం కోసం మెయిన్గా ఇదేనండి చాలామందికి డౌటు. చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, ఇది ఎలా పెట్టుకోవాలని తెలియకనే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలో అయ్యి మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా రాదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఎండింగ్ డాట్ అంటే chest main chest starting ending రెండు ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసిన తర్వాత నాకు వచ్చిన మెజర్మెంటు అలానే మనము చెస్ట్లో పదో భాగాన్ని సారీ అండి చెస్ట్లో మూడో భాగాన్ని యూజ్ చేసినా అదే కొలత వస్తుంది. మీకు కొల బ్లౌజ్లోంచి కొలుసుకోవడం రాలేదు, మీకు ఇబ్బందిగా ఉందంటే ఈ మెథడ్ ఫాలో కాండి. చెస్ట్ ముప్పై ఆరు కదా, ముప్పై ఆరు బై మూడు కొట్టేసి ఇలా చూసారంటే మీకు పన్నెండు ఇంచులు వస్తుంది. ఇలా ఈ చెస్ట్ ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చింది. దీన్ని వచ్చేసి షోల్డర్ ఉంది కదా, షోల్డర్ సెంటర్లో ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. అక్కడి నుంచి కింది వరకు ఇలా కింది వరకు చూస్తే మనకి ఇక్కడ పన్నెండు ఇంచులు వచ్చింది కదా, పన్నెండు ఇంచులు అలానే స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా చెస్ట్ పాయింట్, అది వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చింది. పైన షోల్డర్ ఖర్చు వెళ్తుంది కదా కాబట్టి తొమ్మిదిన్నర కింద హాఫ్ ఇంచు ఇలా కలిపేసాను. తర్వాత వచ్చేసి దీనికి ఒక వన్ ఇంచు యాడ్ చేసుకోవాలండి, పన్నెండు ఇంచులకు ఒక వన్ ఇంచు, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, కింద సేప్ బెల్ట్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు వెళ్తుంది కదా. అంటే ఇప్పుడు మనం పన్నెండు ఇంచులు వేసామంటే పదకొండు ఇంచులే వస్తుంది. అలా పదకొండు ఇంచులు వేయడం వల్ల మనకి ఇది చెస్ట్కి అనేది సరిపోక బ్లౌజ్ అనేది ఎత్తేసినట్లు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఖర్చు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. చెస్ట్లో మూడో భాగాన్ని తీసుకొని దానికి ఇక్కడ వన్ ఇంచు యాడ్ చేసుకుంటే మీకు కరెక్ట్ వస్తుందండి. మీరు ఏ కొల బ్లౌజ్ తీసుకొని చూడనవసరం లేదు.
మీ చెస్ట్ పాయింట్ ఎంత ఉంటుందో దాన్ని తీసుకొని దానికి మూడో భాగం తీసుకుంటే ఓకే. మూడు భాగాలుగా డివైడ్ చేసి ఒక భాగం ఇక్కడ తీసి దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేయండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇది ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అంటే మనకి మీడియం సైజ్ బ్లౌజ్ వస్తుంది కదా. మీడియం సైజ్ బ్లౌజ్కు ఈ సెంటర్ నుంచి అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు ఇలా మార్కింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత మనము ఇక్కడ వేసాం కదా ఉక్సులు పట్టి సైడ్ ఆ మార్కింగు, ఇక్కడ వేసిన మార్కింగ్, ఈ రెండింటిని కలిపేసుకున్నాను. కలిపేసి ఇక్కడ మనం ఎండింగ్ కుట్లేస్తాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి పెట్టేసి ఈ మార్కింగ్ మొత్తాన్ని కలిపాను. చూసారా, ఇక్కడే ఎక్కువ డౌట్ ఉంటుందండి చెస్ట్ లెంత్ తీసుకోవడంలోను, అలానే ఉక్సు పట్టి దగ్గర లెంత్ తీసుకోవడము, ఫ్రంట్ నెక్ సరిగా రాకపోవడము, అలానే ఇక్కడ లోతు ఎలా తీయాలని తెలియకపోవడం, ఈ డౌట్స్ అన్నీ ఉంటాయండి ఫ్రంట్ పార్ట్లో. ఇవన్నీ క్లియర్ చేస్తూ నేను ఈరోజు ఈ వీడియో అనేది చెప్పాను. ఈ లోతు తీయడం కూడా మనం ఈ మిడిల్లో మాత్రమే తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా. షోల్డరు జాయింటింగ్ దగ్గర కానీ ఇక్కడ ఎండింగ్ కుట్ల దగ్గర కానీ టచ్ చేయకూడదు. అక్కడ చేశారంటే ఎగుడు దిగుడు అవుతుంది కదా, ఈ మిడిల్లో మాత్రమే చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి, ఇది చెస్ట్లో మూడో భాగాన్ని తీసుకున్నాను. అంటే ముప్పై ఆరును మూడు భాగాలుగా చేస్తే పన్నెండు వచ్చింది. దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. ఖర్చు యాడ్ చేసి ఇక్కడ వేసుకున్నాను అని చెప్తున్నాను. ఇది మనకు ఎక్కువైనా చెస్ట్లో లూజ్ వచ్చేస్తుంది, తక్కువైనా ఇది ఫ్రంట్ పార్ట్ సరిపోక బ్యాక్ పార్ట్ను ముందుకు లాక్కొస్తుంది. కాబట్టి ఇది మీరు కొల బ్లౌజ్లోంచి తీసుకోవడం కానీ పర్సన్ నుంచి మెజర్మెంట్ తీసుకోవడం కానీ రాకపోతే చెస్ట్ లూజ్ తెలిసిందంటే సరే అండి. చెస్ట్ లూజ్ తెలిస్తే దాంట్లో మూడో భాగాన్ని వేసేసుకొని దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేస్తే మీకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ మెథడ్ ఫాలో కండి. ఇలా చాలామందికి ఫ్రంట్లోనే డౌట్స్ ఉంటాయండి. బ్యాక్ పార్ట్ బాగానే వస్తుంది, హ్యాండ్స్ బాగానే వస్తున్నాయి, కానీ ఫ్రంట్ పార్ట్లోనే డౌట్ ఉంది, అలానే కట్ చేసినా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తలేదు అంటారు. ఇలా నేను ఫాలో అయిన మెథడ్ని ఫాలో కండి. ఏం లేదండి, ఉక్సు పట్టి దగ్గర చెస్ట్లో పదో భాగాన్ని యూజ్ చేశాను. అలానే సెంటర్లో మనము చెస్ట్ లెంత్ ఉంటుంది కదా, అక్కడ మూడో భాగాన్ని యూజ్ చేశాను. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. నేను ఎక్కువ కట్ చేసే బ్లౌజ్ కటింగ్ అంతా ఇంతేనండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ డాట్ పడతాం కదా, డాట్ పడితే మన క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బయటికి మార్కింగ్ చేశాను. ఇక్కడ రెండున్నర ఇంచులు డాట్ పట్టిన తర్వాత మనకి కొంచెము చెస్ట్లో ఫ్రంట్ పార్టులో టైట్ అయినట్టు అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బయటికి ఇలా మార్కింగ్ ఇచ్చి దీని వెంట కటింగ్ ఇస్తున్నాను. నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయంటే నేను క్లియర్ చేస్తాను. ఏ సైజు బ్లౌజ్ అయినానండి చెస్ట్లో పదో భాగాన్ని ఉక్సు పట్టి దగ్గర యూజ్ చేసుకోండి. అలానే మెయిన్ డాట్ వేసేటప్పుడు మూడో భాగాన్ని యూజ్ చేయండి. చెస్ట్లో మూడో భాగము పదో భాగం. అలానే షోల్డర్ కూడా తెలియకపోతే చెస్ట్లో ఆరో భాగాన్ని యూజ్ చేస్తే మీకు షోల్డర్ ఎంత ఈ బ్లౌజ్కి అనేది కూడా తెలుస్తుంది. ఈ మూడు ఫార్ములాల్ని నేను యూజ్ చేస్తూనే ఎక్కువ బ్లౌజ్ కటింగ్ చేస్తానండి. మీకు తెలియడం కోసం కొల బ్లౌజ్ను కొలిసి మీకు వీడియోలో చూపిస్తాను, కానీ నేను ఓన్గా కట్ చేస్తే మాత్రం చెస్ట్లో పదో భాగము, ఆరో భాగం, మూడో భాగం వీటిని యూజ్ చేసి నేను బ్లౌజ్ కటింగ్ మొత్తాన్ని చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇది మనం రెండున్నర ఇంచులు పట్టాం కదా, ఆ సెంటర్ అంటే సెంటర్ నుంచి ఇటు ఇంచు పావు అటు ఇంచు పావు పట్టాం కదా, ఆ సెంటర్ నుంచి మూడు ఇంచులు లెంత్, అక్కడి నుంచి ఇటు ఇంచు పావు అటు ఇంచు పావు వేసేసుకొని మెయిన్ డాట్ వేసాను. తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాటు హాఫ్ ఇంచు వదిలేసి పైన అక్కడి నుంచి మిడిల్లో హాఫ్ ఇంచును వదిలేసిన తర్వాత మిడిల్లో నుంచి ఒక రెండు ఇంచుల లెంత్ వేసాను. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్, చంక సైడ్ డాట్ వేసేటప్పుడు ఉక్సు పట్టి సైడ్ డాటు మెయిన్ డాట్ మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ని ఇక్కడ మెజర్ చేస్తూ ఇక్కడ వేసామంటే వీటికి అన్నింటికి సమానమైన గ్యాప్ వస్తుందండి. సమానమైన గ్యాప్ వచ్చి ఇలా మనకు త్రిభుజం షేపులో వస్తేనే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. చూడండి, వీటి మధ్యన మూడింటి మధ్యన సేమ్ గ్యాప్ అంటే రెండు రెండు పావు ఇంచుల గ్యాప్ అనేది ఉంది, రెండు ఇంచులు ఉందండి గ్యాప్. ఇలా అంత సేమ్ గ్యాప్ వచ్చిందంటే ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా కూర్చో.